నమో వెంకటేశ నమో తిరుమలేశ, నమో వెంకటేశ నమో తిరుమలేశ. మహానందమాయే ఓ మహాదేవదేవా, మహానందమాయే ఓ మహాదేవదేవా. నమో వెంకటేశ నమో తిరుమలేశ. ముడుపులు నీ కొసగి మా మొక్కులు దీర్తుమయా, ముడుపులు నీ కొసగి మా మొక్కులు దీర్తుమయా. ముక్తి కోరి వచ్చే నీ భక్తుల బ్రోవుమయా, భక్తుల బ్రోవుమయా. నమో వెంకటేశ నమో తిరుమలేశ. నరకతుల్యమౌ ఈ భువి స్వర్గము చేయవయా, నరకతుల్యమౌ ఈ భువి స్వర్గము చేయవయా. మనుజులు నిన్ను చేరే పరమార్థము తెలుపవయా, పరమార్థము తెలుపవయా. నమో వెంకటేశ నమో తిరుమలేశ, నమో వెంకటేశ నమో తిరుమలేశ, నమో నమో తిరుమలేశ, నమో నమో తిరుమలేశ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. నీకు జరిగే పుష్పయాగాన్ని ఇప్పుడు టీటీడీ వారి ఛానల్లో నేను లైవ్ చూస్తూ ఎంతో ఆనందిస్తున్నాను. ఎప్పుడో ఒకానొకప్పుడు 2011లో మేము కూడా వచ్చాము స్వామి. అక్కడ మా రెండో అన్నయ్య విజయవాడ నుంచి, మా రెండో అన్నయ్య వదిన, నేను, మా వారు కూడా వచ్చి అక్కడే కూర్చున్నాము. అదంతా నాకు గుర్తొస్తుంది. 2011 పుష్పయాగానికి అక్కడ నీ సన్నిధిలో మేము ఉన్నాం స్వామి. గుర్తుపెట్టుకో, మమ్మల్ని కాపాడు, మా వారి ఆరోగ్యాన్ని సరిచెయ్యి, నీదే భారం, ఆయన నీ భక్తుడు స్వామి. వెంకటేశ పాహిమాం, శ్రీనివాస రక్షమాం.
మేమిప్పుడు హైదరాబాదులో ఉన్నాము. ఇక్కడి నుంచి నేను నిన్ను వేడుకుంటున్నాను. మేము ఎక్కడున్నామో కూడా నీకు తెలియజేస్తున్నాను స్వామి. PP Reddy retirement home Balapur మల్లాపూర్లో ఉన్నాము. అక్కడే టీవీలో చూస్తున్నాను నేను. ఇదంతా చూసి నిన్ను వేడుకుంటున్నాను. ఇంకా మేమెక్కడ రాగలం, మేము రాలేము కదా స్వామి. వచ్చినట్టుగా భావించి నేను ఇప్పుడు నీ సన్నిధిలో ఉండి నేను ప్రార్థన చేస్తున్నట్టుగా భావించి నా ప్రార్థనని మన్నించి కాపాడు, రక్షించు. ఇంతకన్నా నేను చేయగలిగింది ఇంకేమీ లేదు. పాహిమాం పాహిమాం రక్షమాం. శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరికాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాహి మురారే గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, నారాయణుని నామాల పీతాంబరుని పుష్పాల స్తుతులతో నుతులతో పూజించి స్థిరముగ మదిలో నిలపాల, హరిపదముల తలనే నిలపాల. శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ నాదరక్షక గోవింద గోవింద, వడ్డీ కాసులవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఎన్ని పుష్పాలతోటి నీకు పుష్పయాగం చేస్తున్నారో స్వామి, ఎంత వైభవమో నీ వైభవంకి మాటలున్నాయా? మాటలే లేవు తండ్రి. కాపాడు, రక్షించు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఈ విధంగా లైవ్లో చూపిస్తున్న టీటీడీ ఛానల్ వారికి కృతజ్ఞతలు నేను తెలియచేసుకుంటున్నాను. ఇక్కడే నేను ఇప్పుడు అక్కడే ఉన్నట్టు భావించుకుని, తిరుమలలో ఉన్నట్టుగానే, స్వామివారి సన్నిధిలో ఉన్నట్టుగానే భావించుకుని ఈ ప్రార్థన, ఈ పాటలు, ఈ విన్నపం అన్నీ నేను చేసుకుంటున్నాను. స్వామి కాపాడు, రక్షించు. పూల వర్షం, పుష్పవర్షమే కురిపిస్తున్నారు అక్కడ స్వాములందరూను, అర్చక స్వాములు అందరినీ కాపాడు. కరచరణ కృతం వా కాయజం కర్మజం వా శ్రవణనైనజం వా మానసం వా పరాధం విహితం అవిహితం వా సర్వమేత క్షమస్వ. జయ జయ కరుణాబ్దే శ్రీ శ్రీనివాస పాహి మాం రక్ష మాం వెంకటేశ. చేసిన తప్పులన్నీ పాపాలు అన్నీ కాచి కాపాడు. మళ్ళీ మళ్ళీ తిరిగి మనసా వాచ కర్మణ నేను తప్పులు దోషాలు చేయకుండా నన్ను నేను పతనమైపోకుండా కాపాడు, రక్షించు. అంతా నీదే భారం. ఎంత బాగా క్లోజప్లో చూపిస్తున్నారో కదా, చూడండి చూడండి. స్వామిని చూసి అందరూ తరించండి. ఎక్కడున్నవారు అక్కడే అందరూ కూడా, వెళ్ళలేని వారు ఎంతమంది వెళ్ళగలరు? అందరూ వెళ్ళలేరు కదా. ఇటువంటి అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుని చక్కగాను అందరూ కూడా ఆనందాన్ని తృప్తిని పొందాలి. మనము అక్కడే ఉన్నట్టుగా భావించుకుని, యద్భావం తద్భవతి అన్నారు కదండి. ఇంకా మరి అంతే కదా. మనకి ఇంత పెద్ద వయసు వచ్చేసి దూరభారాల్లో ఉండి ఇప్పుడు ఎక్కడ హైదరాబాదు, ఇంకా అమెరికా అయితే అసలు చెప్పొద్దు. అన్నీ నేను ఇలాగే ఏది లైవ్ వస్తే అది పెట్టుకుని చూసేయటం. అమెరికాలో ఉన్న నాళ్ళును అర్ధరాత్రి జరిగేవి, పొద్దున్నే అన్ని అర్చనలు అన్నీ చూసేయటం, సుప్రభాతం అక్కడ పగలు కాబట్టి అలా చూసేసి ఆనందించేశాను. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ ఇండియాలో ఇప్పుడు ఎప్పుడు జరిగేది అప్పుడే. ఇప్పుడు అర్ధరాత్రిది సుప్రభాతాలు అవి చూడట్లేదు, పగలు జరిగేవన్నీ, పగలు జరిగే ఉత్సవాలన్నీ చూస్తున్నాను. ఇలాగే అక్కడ ఉన్నట్టు అదిగో అంతమంది భక్తుల్లో నేను కూడా ఉన్నాను అనుకో స్వామి పాహిమాం ఉన్నాను కదా. ఒకానొకప్పుడు 2011 నవంబర్లోను మా రెండో అన్నయ్య సుబ్రహ్మణ్యం, మా రెండో వదిన లక్ష్మి, నేను, నా పేరు గుర్తుపెట్టుకో, నేను కాంచనమాలని స్వామి, నా భర్త కాజా వీర్రాజు గారు, మేము అందరం అక్కడ మళ్ళా ఉన్నట్టుగా ఆ భక్త జన సందోహంలో మేము కూడా ఉన్నట్టుగా నీ ఎదురుగుండా భావించి మమ్మల్ని కాపాడు, కరుణించు. అదిగో అచ్చంగా ఆ గట్టు మీదే కూర్చున్నాం నేను మా వారును. మా అన్నయ్య వదిన చేయించుకున్నారు పుష్పయాగం, అందుకని మమ్మల్ని కూడాను రమ్మన్నారు, వెళ్ళాము. ఇద్దరినీ అలౌ చేస్తారు లోపలికని. మా అన్నయ్య వదిన కింద దగ్గరగా కూర్చున్నారు, మేమేమో దూరంగా కూర్చోవాలి అక్కడన్నారు. ఎక్కడైనా స్వామి సన్నిధిలో ఉన్నాము కదా, ఎక్కడో టీవీలో చూడకుండా దూరంగా ఉండైనా సరే చూసాము. ఇప్పుడు టీవీలో చూసాము, అప్పుడు ప్రత్యక్షంగా చూసాము. అంతే, అదే భాగ్యం అని అనుకోవాలి కదా మనం.
చామంతి పూల రాశి పచ్చగాను పచ్చని పందిరి పూలపాన్పు, పచ్చని పూలపాన్పు వేసినట్టుగా ఉంది చూడండి. రెండు కళ్ళు సరిపోవు కదా స్వామివారి వైభవం. ఎన్ని వైభవాలో, ఎంత వైభవమో ఆయనకి. అన్నీ ఈ కలియుగంలో చేయించుకుంటూ ఉన్నావు. అందరినీ తరింప చెయ్యి, అందరినీ సన్మార్గంలో నడిపించు. ఎప్పుడు అదే కోరుకుంటున్నాను, అందరినీ సన్మార్గంలో నడిపించే భారం నీదే. ప్రకృతి వైపరీత్యాలన్నిటి నుంచి కాపాడు, రక్షించు, తట్టుకోలేని బాధలు ఇవ్వకు. అందరూ ఇప్పుడు వర్షాలు వచ్చి ఎంతమందో బాధలు పడుతున్నారు. అందరికీ ఏదో ఒక రూపంలో నువ్వు ఉంటావు కదా. అలాగే ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా ఎంతోమంది సంఘ సేవకులందరూ ఎన్నో సేవలు చేస్తున్నారు. వాళ్ళకి సంపూర్ణ ఆరోగ్యాన్ని, ఆయువుని ఇచ్చి వాళ్ళందరినీ కాపాడు, రక్షించు. వెంకటేశ పాహిమాం. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పలుకులో కులుకుతావట. ఓ ఆపద మొక్కుల స్వామి, నీ సన్నిధి నా పెన్నిధి, నీ సన్నిధి నా పెన్నిధి. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పలుకులో కులుకుతావట. ఓ ఆపద మొక్కుల స్వామి, నీ సన్నిధి నా పెన్నిధి. అభయహస్తమున్నదట అభయమూర్తివి వేయట, అభయహస్తమున్నదట అభయమూర్తివి వేయట, అభయదానమిచ్చి మాకు భవతరణ పదమ్ము చూపు. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పలుకులో కులుకుతావట. ఓ ఆపద మొక్కుల స్వామి, నీ సన్నిధి నా పెన్నిధి. కొండంత దేవుడవని కొండంత ఆశతో, కొండంత దేవుడవని కొండంత ఆశతో నీ కొండ చేరవచ్చితిమి అండజేర్చి కాపాడరా. కొండంత దేవుడవని కొండంత ఆశతో నీ కొండ చేరవచ్చితిమి అండజేర్చి కాపాడరా.
ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, వడ్డీ కాసు వాడవట, వడ్డీ వడ్డీ గుంజుదువట, వడ్డీ కాసు వాడవట, వడ్డీ వడ్డీ గుంజుదువట, అసలు లేని వారమయ్య వెతలు బాపి బ్రోవుమయ్యా, అసలు లేని వారమయ్య వెతలు బాపి బ్రోవుమయ్యా. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పలుకులో కులుకుతావట. ఓ ఆపద మొక్కుల స్వామి, నీ సన్నిధి నా పెన్నిధి, నీ సన్నిధి నా పెన్నిధి, నీ సన్నిధి నా పెన్నిధి. వెంకటేశ పాహిమాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. శ్రీనివాస ప్రభుకి జై. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ శ్రీనివాస ప్రభుకి జై. ఎంత చూసినా ఎంతసేపు చూసినా ఇదే ఆనందం. ఈ ఆనందంతో నాకేమీ సంగీతం రాకపోయినా ఇలాగే నువ్వు నీ ఎదురుగుండా నిన్ను చూసి పాటలు పాడుకుంటున్నాను. ఇంతే, ఇదే నా నీరాజనం, ఇదే నా ఆరాధన, ఇదే నా అర్చనగా భావించి కాపాడు, రక్షించు, నా మనోవాంఛ నెరవేర్చు స్వామి. అందరినీ ఇలాగే అందరి మనోవాంఛలు నెరవేర్చి కాపాడు, రక్షించు. ఇప్పుడు తెల్లటి పూలతో పూజ చేస్తున్నారు. జాజి పూలే అనుకుంటున్నాను అవి, విరజాజి. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, పాహిమాం పాహిమాం. ఇది నేనే కాకుండా నా ఛానల్ చూసేవారందరూ కూడా చూస్తారని ఆనందంగా నేను తీసి పెడుతున్నాను స్వామి. అంతకు మించి ఇంకేమీ లేదు. నేను ఇప్పుడు <laughs> ఇదే నా ఉద్దేశం స్వామి. పాహిమాం పాహిమాం. అందరినీ కరుణించి ఇది చూస్తున్న వారందరినీ కాపాడు. అందరికీ నీ ఆశీస్సులు, నీ కరుణా కటాక్షాలు అందించి అందరినీ సన్మార్గంలో నడిపించి అందరికీ ఆయురారోగ్యైశ్వర్యాలు ప్రసాదించు స్వామి. పాహిమాం పాహిమాం రక్షమాం. అందరి మనోవాంఛలు నెరవేరుగాక. తదాస్తు తదాస్తు తదాస్తు.